ఓటు ప్రజలది, సీటు ఎవరిది? ఈ దేశంలో ఎన్నికలొస్తాయి, ప్రజలు ఆశతో ఓటేస్తారు. కానీ ఆశ్చర్యంగా ఫలితాలు వచ్చిన తర్వాతే అసలు రాజకీయాలు మొదలవుతాయి. ప్రజలు ఓటు వేస్తే ఎమ్మెల్యేలు పార్టీలు మారుతున్నారు. పార్టీ మారితే సిద్ధాంతాలు కూడా మారిపోతున్నాయి. మారనిది ఒక్కటే, కుర్చీ మీద కూర్చునే ఆకాంక్ష. నిన్న వరకు ఈ పార్టీ ప్రజా విరోధి అన్నవాళ్లే ఈ రోజు అదే పార్టీలో ప్రజాసేవే మా లక్ష్యం అంటున్నారు. ప్రశ్నేమిటంటే, ప్రజలే మారారా లేదా సిద్ధాంతాలే మారిపోయాయా? ఒక్క ఎమ్మెల్యే గెలిస్తే అది పార్టీ గెలుపా లేదా ప్రజల నమ్మకమా? ప్రజలు ఓటు వేస్తే వాళ్ళు ఒక ఆలోచనకు వేస్తారు, ఒక సిద్ధాంతానికి వేస్తారు, ఒక పార్టీ మీద ఉన్న నమ్మకంతో ఓటు వేస్తారు. కానీ ఆ నమ్మకం గెలిచాక ఆ సంతకం మారితే అది రాజకీయమా, ప్రజలపై మోసమా? ఇక్కడ ఒక చిన్న నిజముంది. ఎమ్మెల్యే పార్టీ మారినా ఓటు మారదు. ప్రజలు ఇచ్చిన తీర్పు రివర్స్ అవ్వదు. అయితే ఈ తీర్పుని గౌరవించిన వాళ్ళే దాన్ని వ్యాపారంలా మార్చుకుంటే ప్రజాస్వామ్యానికి అర్థం ఏమిటి?